యాక్ట్ ప్రకారం గోమాతని అసలుకే చంపొద్దు. అది మీరు గతంలో కూడా ఇప్పుడు ఒక రెండు మూడు దగ్గర అయింది కానీ మెదక్లో ఎక్కడ జరగలేదని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా చిన్న లేగదూడలు కానీ పాడి పశువుకి పనికిరాని దాన్ని వెటర్నరీ డాక్టరు సర్టిఫికేట్ ఇచ్చిన దాన్నే చంపాలన్న విషయం మీకు తెలుసు, మాకు తెలుసు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా సరే మీరేం చేస్తారో చూస్తాం అని చెప్పేసి కొంతమంది రెచ్చగొడుతున్నారు. ఇలా రెచ్చగొట్టారు ఇక్కడ ఉన్న దాంట్లో చాలా తక్కువ మంది. ఎవరైతే లక్షలలో కోట్లలో ఈ బిజినెస్ చేసి సంపాదిస్తున్నారో వాళ్ళు ముస్లింలను రెచ్చగొడుతున్నారు. ముస్లింలను రెచ్చగొట్టినప్పుడు మా వాళ్ళు అరే వాళ్ళు నరుకుతున్నారు, చంపుతున్నారు, మా గోమాత మేము కాపాడుకుంటామని మా వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఈడ ఇబ్బంది పడేది మనం ఇబ్బంది పడుతున్నాం, అక్కడ పేద ముస్లింలు ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజు గొడవ జరిగినప్పుడు మనం ఫస్ట్ అక్కడ ఆపినాం మదర్సాల దగ్గర. అక్కడ నుంచి ఇంకో గ్రౌండ్కి పోయినాం. గ్రౌండ్కి పోయిన దగ్గర మేమంతా చిన్నోళ్ళం ఉన్నాం, యూత్ ఉన్నాం మొత్తం. మీ సైడ్ నుంచి చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు. మీ వాళ్ళు ఒక్కలన్నా మీ వాళ్ళని ఆపుంటే ఈరోజు గొడవ జరగకపోతుండే. ఎవ్వరు కంట్రోల్ చేయలేరు. ఉమర్ భాయ్ కంట్రోల్ చేసి ఆయన కూడా జైలుకి వచ్చి వండుకున్నాడు. అవునా కదా? చాలా మంది ఆపలేరు, రెచ్చగొట్టిరు. ఏమైతుంది అంటే చూసుకుందాంలే అన్నట్టే పెద్ద రెచ్చగొట్టిరు కాబట్టి అది ఇంకా పెద్దగా అయిపోయింది. మేము సర్ది చెప్పినాం, మేము ఎవ్వరం కూడా రియాక్ట్ కాలే. ఆ రోజు మేము చౌరస్తా దగ్గరకు వచ్చినాం, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా అది చిన్న చిన్న మా చేతకని దాటిపోయింది. ఇక. అరే మా అన్ని కొట్టిరు, మా తమ్ముని కొట్టిరు, మా అన్నని కొట్టిరు అనేది పెద్దగా అయిపోయింది ఆ రోజు. అదొక్కటి మీరు చూసుకోవాలి. ఆ రోజు మీరు ఇబ్బంది పడిన కారణం, మేము ఇబ్బంది పడిన కారణం ఒక్కరే, అది డిపార్ట్మెంట్. అది జగమెరిగిన సత్యం, ప్రతి ఒక్కరు ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే గత నేను చిన్న ఉన్నప్పటి నుంచి 7 సంవత్సరాల నుంచి ఈ హిందూ బక్రీద్ అనేది జరుగుతుంది, రంజాన్ జరుగుతుంది, మా దేవుళ్ళ పండుగలు జరుగుతున్నాయి. మీరు వస్తున్నారు, మేము వస్తున్నాం, మంచిగా కలిసిమెలిసే ఉన్నాం. కానీ లాస్ట్ ఇయర్ మాత్రమే మనందరికీ ఇబ్బంది చేసింది డిపార్ట్మెంట్. ఎస్పీ దగ్గరికి వెళ్ళి మొదలు పెడితే కింద ఎస్ఐ వరకు, అది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. వాళ్ళ వల్లనే ఇలా మీ జీవితాలు ఖరాబ్ అయినాయి, మా జీవితాలు ఖరాబ్ అయినాయి, అందరం పోయి జైల్లో కూర్చున్నాం. ఈ రోజు ఈడ అరే అన్నదమ్ములు లెక్క ఉందాము ఉందాము అని చెప్పేసి వాళ్ళే మనందరినీ సర్ది చెప్పి కలపడం జరుగుతుంది. కానీ గతంలో ఉన్న డిపార్ట్మెంట్ని పక్కకు పెడితే ఇప్పుడున్న డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం రియాక్ట్ అవుతున్నారు. నిన్నాక మొన్న ఒక వెహికల్ వస్తుంటే మేము ఫోన్ చేసి చెప్తే మబ్బుల 4 గంటలకు కూడా డిఎస్పీ సార్ రియాక్ట్ అయ్యి వాటిని ఆపడం జరిగింది, వాటిని గోశాలకు పంపించడం జరిగింది. నిన్న కూడా ఒక చెక్ పోస్ట్ నుంచి వస్తుంది అంటే గన్పూర్ నుంచి కూడా వాళ్ళు కూడా వచ్చారు. సార్, గన్పూర్ దగ్గర ఒక చెక్ పోస్ట్ పెడితే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం సార్. ఇంకోటి ఏంటి అంటే అందరం అన్నదమ్ముల లెక్క కలిసి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు సూఫీభాయ్ ఒక మాట అన్నాడు, నిజానికి ఆ అన్నకి ఇబ్బంది కలిగింది కాబట్టి ఆయన బాధని ఎప్పుడు చెప్పుకోవాలని 1 ఇయర్ నుంచి వెయిట్ చేసిండు, ఇప్పుడు చెప్పిండు. దాన్ని అందరం యాక్సెప్ట్ చేయాల్సిందే. మేమైనా యాక్సెప్ట్ చేయాలి, మీరైనా యాక్సెప్ట్ చేయాలి. ఆ రోజు ఆర్థోపెడిక్ హాస్పిటల్ ముందు మీరు లోపల ఉండొచ్చు, మేము బయట ఉండొచ్చు. అనుకోకుండా మీ దాంట్లో కొంతమంది చీడ పురుగులు మా వాళ్ళ మీకు రౌతులు కొట్టి రౌతులు కొట్టి అన్న పోయి దాచుకురు. దాచుకున్నప్పుడు మా వాళ్ళు అరే మమ్మల్ని కొట్టిరు, మాకు దెబ్బలు అని చెప్పేసి హాస్పిటల్ మీద అటాక్ అయింది. అప్పుడు ఆడ నష్టపోయింది మీరు లేరు, మేము లేరు, మీరు లోపల ఉన్నారు, మేము బయట ఉన్నాం, మధ్యలో పోలీసు వాళ్ళు ఉన్నారు. మనం ఇద్దరం మంచి సేఫ్ ఉన్నాం, కానీ హాస్పిటల్ యాజమాన్యం నష్టపోయింది. దానికి చాలా బాధాకర విషయం. కాబట్టి మీరు రెచ్చగొట్టే విధంగా మీరు చేయొద్దు, మేము రెచ్చగొట్టే విధంగా మేము చేయొద్దు. మీ దాంట్లో ఉన్న చీడపురుగులను మా దాంట్లో ఉన్న చీడపురుగులను ఖచ్చితంగా డిపార్ట్మెంట్ గమనిస్తుంది. వారిని ఎలాంటి చట్టపరంగా ఏం చేయాలో వాళ్ళకి చర్యలు తీసుకుంటది. మీరందరూ కూడా అన్నదమ్ముల లెక్క కలిసి ఉండాలని మీరు అనుకోండి, మేము కూడా అదే విధంగా అనుకుంటాం. ముందస్తుగా అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాం.